ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది సాయి శిష్ట్లా. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. పీఎం ముద్రా యోజన వ్యవస్థాపక నైపుణ్యాలను ప్రదర్శించేందుకు అవకాశాలను కల్పించిందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. Vijayawada ప్రాంతీయ పాస్పోర్ట్ నూతన కార్యాలయాన్ని కేంద్ర విదేశాంగ శాఖ సహాయ మంత్రి కీర్తివర్ధన్ సింగ్ ఈరోజు ప్రారంభించారు. గ్రామాల్లో ప్రకృతి వ్యవసాయం, పర్యాటక ప్రోత్సాహకాలు కల్పించనున్నామని ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ తెలిపారు. హంద్రీనీవా ప్రాజెక్టు విస్తరణ పనులను జూన్ నాటికి పూర్తి చేస్తామని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు స్పష్టం చేశారు. దేశవ్యాప్తంగా ఈ రోజు నుంచి ఏడో విడత పోషణ పక్షోత్సవాలను నిర్వహిస్తున్నారు. వార్తల వివరాలు. దేశంలో చిరు వ్యాపారులను ప్రోత్సహించే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ప్రధానమంత్రి ముద్రా యోజన ఈ రోజుతో పది సంవత్సరాలు పూర్తి చేసుకుంది. ఈ సందర్భంగా ఢిల్లీలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ లబ్ధిదారులతో సమావేశమయ్యారు. వారితో మాట్లాడుతూ ముద్రా యోజన అనేక మందికి వ్యవస్థాపక నైపుణ్యాలను ప్రదర్శించేందుకు అవకాశాలను కల్పించిందని అన్నారు. మరోవైపు ప్రధానమంత్రి ముద్రా యోజన అనంతపురం జిల్లాలో విజయవంతంగా అమలవుతోంది. జిల్లాలోని గుంతకల్లు పట్టణానికి చెందిన లబ్ధిదారుడు ఈ పథకం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ,
నా పేరు Purandar, electronic weighing machine shop ఉన్నది. ముద్రా ద్వారా లోన్ తీసుకున్నప్పటి నుంచి నా షాపు అభివృద్ధి చెందుకొని ఇప్పుడు అలాగే తిరిగి కట్టి మళ్ళీ ఇప్పుడు దాదాపు ఐదు లక్షల వరకు ముద్రా లోన్ కింద తీసుకున్నాను. నేను షాపు చాలా అభివృద్ధి చేసుకున్నాను. ఈ ముద్రా లోను అమలు పరిచినందుకు మన ప్రధానమంత్రి గారి మీ ద్వారా ధన్యవాదాలు.
రాజధాని అమరావతిలో విదేశాంగ శాఖ ప్రాంతీయ పాస్పోర్ట్ కార్యాలయం ఏర్పాటు చేయనున్నామని కేంద్ర విదేశాంగ శాఖ సహాయ మంత్రి కీర్తివర్ధన్ సింగ్ తెలిపారు. Vijayawada లో ఆధునీకరించిన నూతన ప్రాంతీయ పాస్పోర్ట్ కార్యాలయాన్ని ఆయన ఈరోజు ప్రారంభించారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి పాత్రికేయులతో మాట్లాడుతూ పాస్పోర్ట్ సేవలను మరింత సరళతరం చేశామని చెప్పారు. ఈ పాస్పోర్ట్ను అందుబాటులోకి తెస్తున్నామని ఆయన తెలియజేస్తూ,
It's our endeavor that any applicant who comes and applies for a passport, we can ensure the service to him in a smooth and seamless manner. That's why we have passport printing facilities also in the same building, in the same complex. And we are trying to do all our regional passport offices throughout the country. And along with the, the passport offices, we are also introducing the new electronic passport P S P two version. Now people will not have to stand in lines. We are utilizing the full power of the information technology today.
Alluri Sitaramaraju జిల్లాలో ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ పర్యటన రెండో రోజు కొనసాగుతోంది. ఈరోజు అరకులోని కురిడి గ్రామంలో కొలువైన శ్రీ భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామిని ఆయన దర్శించుకున్నారు. అనంతరం రచ్చబండ కార్యక్రమంలో పాల్గొని ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. కురిడి గ్రామ అభివృద్ధి నిమిత్తం ఐదు లక్షల రూపాయలు మంజూరు చేస్తున్నట్లు ఉప ముఖ్యమంత్రి ప్రకటించారు. అలాగే పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖ, పర్యాటక శాఖ సంయుక్త కార్యాచరణలో గ్రామంలో ప్రకృతి వ్యవసాయం, పర్యాటక ప్రోత్సాహకాలు కల్పించడం ద్వారా ఉపాధి కల్పిస్తామని పవన్ కళ్యాణ్ హామీ ఇచ్చారు.
యోగ సాధన ద్వారా విద్యార్థులలో పఠనాసక్తితో పాటు శారీరక, మానసిక ఆరోగ్యం మెరుగుపడుతుందని గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి అన్నారు. అల్లూరి సీతారామరాజు జిల్లా అరకులోయలోని డిగ్రీ కళాశాల మైదానంలో గిరిజన విద్యార్థులతో నిన్న నిర్వహించిన మహాసూర్యవందనం కార్యక్రమంలో మంత్రి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ విద్యార్థుల ఆరోగ్యాన్ని పెంపొందించేలా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం అభినందనీయమని అన్నారు. గిరిజన విద్యార్థులు చదువుతో పాటు క్రీడలు, ఇతర అంశాల్లోనూ రాణిస్తున్నారని మంత్రి తెలియజేస్తూ,
గిరిజన బిడ్డలు అన్ని విధాలుగా ముందుకుంటారు. ఇది ఒక ఉదాహరణ. ఐదు మండలాల నుంచి నలభై ఒక్క స్కూల్స్ లో పిల్లలంతా వచ్చారు. ఇరవై ఒక్క వేల మంది కలిసి ఒకేసారి సూర్య నమస్కారాలు నూట ఎనిమిది ఒకేసారి చేయడం అనేది చిన్న విషయం కాదండి. బిడ్డలకి నా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాను. నూట ఎనిమిది దిగ్విజయంగా పూర్తి చేసి గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులోకి వెళ్లాలని కోరుకుంటున్నాను.
హంద్రీనీవా ప్రాజెక్టు విస్తరణ పనులను జూన్ నాటికి పూర్తి చేస్తామని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. కర్నూలు జిల్లా పర్యటనలో భాగంగా ఈరోజు ఆయన హంద్రీనీవా ప్రాజెక్టును పరిశీలించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ఈ ప్రాజెక్టుకు ప్రభుత్వం అధిక ప్రాధాన్యతనిస్తోందని తెలిపారు. బడ్జెట్లో మూడు వేల రెండు వందల నలభై మూడు కోట్ల రూపాయలను కేటాయించడం జరిగిందని చెప్పారు. ప్రాజెక్టును పూర్తిస్థాయిలో వినియోగంలోకి తెచ్చేందుకు చర్యలు తీసుకుంటున్నామని మంత్రి వివరించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. రాష్ట్ర గీతమైన మా తెలుగు తల్లికి మల్లెపూదండ గీతాన్ని రచించిన శంకరంబాడి సుందరాచారి వర్ధంతి ఈరోజు. పంతొమ్మిది వందల పద్నాలుగు ఆగస్టు పదో తేదీన ఆయన తిరుపతిలో జన్మించారు. మా తెలుగు తల్లికి మల్లెపూదండ గీతంలో రాష్ట్ర చారిత్రక సాంస్కృతిక వారసత్వాన్ని నాలుగు పద్యాలలో శంకరంబాడి సుందరాచారి రచించారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ గీతాన్ని రాష్ట్ర గీతంగా గుర్తించి గౌరవించింది. పంతొమ్మిది వందల డెబ్బై ఏడవ సంవత్సరం ఏప్రిల్ ఎనిమిదవ తేదీన సుందరాచారి తిరుపతిలో కన్నుమూశారు. రెండు వేల నాలుగులో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తిరుపతి తిరుచానూరు రోడ్డులోని ఆయన జ్ఞాపకార్థం కాంస్య విగ్రహాన్ని నెలకొల్పి గౌరవించింది. ప్రఖ్యాత గాయకురాలు టంగుటూరి సూర్యకుమారి గ్రామఫోన్ రికార్డు కోసం పాడిన ఆ గీతం ఇప్పుడు విందాం.
మా తెనుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు. మా తెనుగు తల్లికి మల్లె పూదండ.
దేశవ్యాప్తంగా చిన్నారులు, స్త్రీల ఆరోగ్య పరిరక్షణ కోసం కేంద్ర ప్రభుత్వం పోషక ఆహారాన్ని అందించే లక్ష్యంతో జాతీయ పోషకాహార మిషన్ను అమలు చేస్తోంది. ఇందులో భాగంగా ఏడో విడత పోషణ పక్షోత్సవాలను ఈ రోజు నుంచి ఈ నెల ఇరవై రెండవ తేదీ వరకు నిర్వహిస్తోంది. పోషణ్ పక్వాడా చిన్నారుల జీవితంలో పోషక అభివృద్ధికి కీలకమైన మొదటి వెయ్యి రోజులపై దృష్టి పెడుతుంది. అలాగే తీవ్రమైన పోషకాహార లోపం ఉన్నవారిని ముందస్తుగా గుర్తించి తగిన సంపూర్ణ పోషణ అందించేలా కార్యక్రమాలను నిర్వహిస్తోంది. అలాగే ఈ కార్యక్రమం పోషకాహార ప్రాధాన్యాన్ని తెలియజేయడంతో పాటు బాల్య ఊబకాయంపై దృష్టి సారిస్తుంది.
రాష్ట్ర ప్రభుత్వం వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులపై కక్షపూరితంగా వ్యవహరిస్తోందని మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆరోపించారు. శ్రీ సత్యసాయి జిల్లా రాప్తాడులోని పాపిరెడ్డిపల్లిలో హత్యకు గురైన ఆ పార్టీ కార్యకర్త లింగమయ్య కుటుంబాన్ని ఆయన ఈరోజు పరామర్శించారు. అనంతరం జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ తమ పార్టీ నాయకులు, కార్యకర్తలపై హింసలకు పాల్పడేవారిని గుర్తించి ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలన్నారు. ఉపాధి హామీ పథకం ద్వారా గ్రామీణ ప్రాంతాల్లో మౌలిక సదుపాయాలను కల్పించేందుకు కృషి చేస్తున్నామని సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమల శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ తెలిపారు. విజయనగరం కలెక్టర్ కార్యాలయంలో జిల్లా నీటి యాజమాన్య సంస్థ ద్వారా అమలవుతున్న కార్యక్రమాలపై మంత్రి నిన్న సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ పథకం గ్రామీణ స్థానికులకు పని కల్పించడంతో పాటు ప్రజలకు మౌలిక సదుపాయాల కల్పనకు, జీవన ప్రమాణాలను పెంచేందుకు దోహదపడుతోందని అన్నారు. పెట్టుబడులను పెట్టేందుకు ఆంధ్రప్రదేశ్ అనువైన రాష్ట్రమని విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ అన్నారు. పల్నాడు జిల్లా చిలకలూరిపేట మండలం మురికిపూడిలో ప్రైవేట్ గ్రానైట్ ఫ్యాక్టరీని మంత్రి నిన్న ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రకాశం జిల్లా నుండి ఎగుమతి చేసే గ్రానైట్ ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి పొందిందని చెప్పారు. రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకు ముందుకు వచ్చిన వారికి రాష్ట్ర ప్రభుత్వం రాయితీలను ఇచ్చి ప్రోత్సహిస్తున్నట్లు పేర్కొన్నారు. ప్రభుత్వం తీసుకుంటున్న చర్యల కారణంగానే దేశంలో వృద్ధిరేటు మెరుగ్గా ఉన్న రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ రెండో స్థానంలోకి నిలిచిందని మంత్రి పేర్కొన్నారు. బ్యాచిలర్ ఆఫ్ ఎడ్యుకేషన్ బీఈడీ, ప్రత్యేక బీఈడీ కోర్సుల్లో ప్రవేశాలకు నిర్వహించే ఉమ్మడి విద్యా ప్రవేశ పరీక్ష ఎడ్సెట్ నోటిఫికేషన్ను ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయం జారీ చేసింది. అభ్యర్థులు వచ్చే నెల పద్నాలుగో తేదీలోపు ఆన్లైన్లో దరఖాస్తులు సమర్పించాలని సెట్ కన్వీనర్ ఆచార్య ఏవీవీ స్వామి తెలిపారు. ఓసీ అభ్యర్థులు ఆరు వందల యాభై రూపాయలు, బీసీ అభ్యర్థులు ఐదు వందల రూపాయలు, ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు నాలుగు వందల యాభై రూపాయల చొప్పున పరీక్ష రుసుము చెల్లించాలని సూచించారు. కాగా జూన్ ఐదో తేదీన పరీక్ష జరగనుంది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. పీఎం ముద్రా యోజన వ్యవస్థాపక నైపుణ్యాలను ప్రదర్శించేందుకు అవకాశాలను కల్పించిందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. Vijayawada ప్రాంతీయ పాస్పోర్ట్ నూతన కార్యాలయాన్ని కేంద్ర విదేశాంగ శాఖ సహాయ మంత్రి కీర్తివర్ధన్ సింగ్ ఈరోజు ప్రారంభించారు. గ్రామాల్లో ప్రకృతి వ్యవసాయం, పర్యాటక ప్రోత్సాహకాలు కల్పించనున్నామని ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ తెలిపారు. హంద్రీనీవా ప్రాజెక్టు విస్తరణ పనులను జూన్ నాటికి పూర్తి చేస్తామని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు స్పష్టం చేశారు. దేశవ్యాప్తంగా ఈ రోజు నుంచి ఏడవ విడత పోషణ పక్షోత్సవాలను నిర్వహిస్తున్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం ఆరు గంటల పది నిమిషాలకు ప్రాంతీయ వార్తలు వింటారు.